వెయ్యాల్సింది నీ యొక్క లుక్కు, ఆ బుక్కు, ఈ రెండు కలిస్తేనే నీ ప్రిపరేషన్లో వస్తుంది కిక్కు, అప్పుడే కలిసి వస్తుంది లక్కు. కాబట్టి అలాంటి అవకాశం రావాలంటే పకడ్బందీగా ప్లాన్ చెయ్యండి.
ఎదగాలి అనే కసి మనలో ఉంటే అన్ని కాలాలు కలిసి వస్తాయి. మనం చేయాల్సిన కృషి చేయకుండా కాలాన్ని, అదృష్టాన్ని నమ్ముకోవటం కరెక్ట్ కాదు.
నేను ప్రిపేర్ అవుతా అనే కాన్ఫిడెన్స్ నీలో ఉన్నప్పుడు ఎవరు కూడా నిన్ను ఆపలేరు, ఆపే ప్రయత్నం కూడా చెయ్యరు, ఆపాలని కూడా చూడరు.
ప్రయత్నం చెయ్యి, ఓడిపోయినా పర్లేదు. నువ్వేంటో నీకు తెలుస్తుంది. నువ్వు ఇంకా ఎంత కృషి చెయ్యాలో తెలుస్తుంది.
నమస్తే మిత్రులారా, ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో అలా రోజుకొక న్యూస్ పేపర్లో ఒక్కొక్క రకంగా డిఎస్సి పైన వార్తలు అనేటువంటిది వస్తూ ఉన్నాయి. అసలు డిఎస్సి ఎప్పుడు ఉంటుంది, అసలు మెగా డిఎస్సి అంటున్నారు, దానికంటే ముందు టెట్ అంటున్నారు, అసలు నోటిఫికేషన్ ఎప్పుడు ఉండొచ్చు, అదే రకంగా మేము ప్రిపేర్ కావాలన్నా వద్దా, అసలు ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉండొచ్చు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని ఉండొచ్చు, పీఈటీ పోస్టులు ఎన్ని ఉండొచ్చు, అసలు ఏం చేయాలో గందరగోళ పరిస్థితిలో ఉన్నామన్నా. గత 2 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాము, గత సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్నాము, 6 నెలల నుంచి ప్రిపేర్ అవుతున్నాము, అయినా సరే మాకు ఏది క్లారిటీ రావడం లేదన్నా. ఈ న్యూస్ పేపర్లో వచ్చేటువంటి వార్తలు అనేటువంటిది అయోమయంలో పడేస్తున్నాయన్నా, ఏం చేయాలో ఏమో, ఏది క్లారిటీ రావడం లేదని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు, చాలామంది మెసేజ్ చేస్తూ ఉన్నారు. మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, మొదటగా నేను చెప్పేది ఏంటంటే మెగా డిఎస్సి అనేటువంటిది కంపల్సరీ ఉంటుంది. 6 నెలల లోపల పూర్తవుతుంది అనేటువంటిది ప్రభుత్వం చెప్పడం అనేటువంటి జరిగింది. కానీ ప్రభుత్వాలన్నీ కూడా నిజాలు మాట్లాడతాయి అనేటువంటిది మనం నమ్మలేము. కానీ ఒకటి మాత్రం వాస్తవం, డిఎస్సి ముందు టెట్ అయితే కంపల్సరీ ఉంటుంది. అది మనపైన ప్రేమ కాదు, ప్రమోషన్స్ ద్వారా ఏర్పడేటువంటి ఖాళీలను ప్రభుత్వము భర్తీ చేయాలనుకుంటుంది కాబట్టి టెట్ అనేటువంటిది తప్పకుండా పెట్టాల్సినటువంటి సందర్భం ఏర్పడింది కాబట్టి పెడుతుంది. ఇది ఒక క్లారిటీ అయితే మీరు తీసుకోండి. తర్వాత అన ఇప్పుడు ఉన్న పోస్టులన్నా వెయ్యండి అనేటువంటి కాడికి వచ్చినాం మనం అందరం కూడా. ఒకప్పుడు మెగా డిఎస్సి కోసం రోడ్లు ఎక్కినాం. మెగా డిఎస్సి వెయ్యాలని మనమందరం కూడా ఆకలితోటి, ఆకలి మంటలతోటి రోడ్ల పైకి వచ్చి ధర్నాలు చేసి లాఠీ దెబ్బలు తిన్నటువంటి చాలా మంది ఆస్పిరెంట్స్ ఉన్నాం మనమందరం కూడా. కానీ ఇప్పుడు అసలు ఏం చేయాలో ఏమైనా పరిస్థితిలో మనకి ఇప్పుడు అసలు డిఎస్సి ఉంటుందా ఉండదా, మళ్ళీ డిసెంబర్ దాకా పోయేటట్టు ఉందన్న, ఏం చేయాలో అర్థం కావడం లేదని చాలా మంది మదన పడుతున్నారు, బాధపడుతూ ఉన్నారు. అసలు ఇవంతా కూడా ఆలోచన అనేటువంటిది కామన్గా ఎవరికైనా వస్తుందండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎస్జిటీలు అనేటువంటిది వందలలో ఉండేటువంటి పోస్టులు అండి. ఒకటి క్లారిటీ తెచ్చుకోండి. స్కూల్ అసిస్టెంట్ అనేటువంటివి దాదాపుగా సింగిల్ డిజిట్లోనే 1 నుంచి 9 వరకు.
ఇంతే ఉంటాయి సబ్జెక్టు వారిగా. దానికంటే ఎక్కువ అంటే ఏదో సోషల్ లాంటి సబ్జెక్టులు ఉంటే ఉండొచ్చండి. అలా అని ఊహించుకొని ప్రిపేర్ కండి. ఇంకా పీఈటీలు కూడా సింగిల్ డిజిట్లో ఉండేటువంటి పోస్టులు. ఇంకా ఏ ప్రమోషన్ ఇచ్చినా, ఎంత మెగా DSC ఇచ్చినా, ఏమి ఇచ్చినా ఎస్జిటి పోస్టులే పెరుగుతాయి, కానీ మిగతా పోస్టులు పెరగడానికి ఆస్కారం అయితే లేదు ఇప్పుడున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం. ప్రభుత్వానికి ఏం ఆలోచన ఉందంటే క్లియర్ కట్గా చెప్తున్నా, పోస్టులు పెంచే దిశలో ప్రభుత్వం చూస్తుంది. ఎలాంటి అవకాశం ఉన్నా కానీ పోస్టులు అయితే పెరుగుతాయి. కానీ ఆస్పిరెంట్స్ గమనించాల్సింది ఏంటంటే ఎస్జిటి పోస్టులు మాత్రమే పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీరైతే గ్రహించాలి. కాబట్టి ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది. అసలు నా డిస్టిక్లో 100 పోస్టులు ఉన్న ఎస్జిటి అంటే ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉండొచ్చు అనేటువంటిది ఒక్కసారి ఊహించుకుంటే, ఓపెన్లో ఒక 30 పోస్టులు అనుకోండి. ఆ 30 పోస్టులు ఉన్నా కానీ నేను ప్రిపేర్ అయితే గట్టిగా ఒక 20 పోస్టులు ఉన్నా ప్రిపేర్ అయితే అనుకొని ఉంటే మాత్రమే ప్రిపరేషన్లో ఉండండి. లేకుంటే వేరే దానికి ప్రిపేర్ కావడం ఉత్తమం. ఎందుకంటే DSC అంటేనే ఒక ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. అప్పుడే DSC అంటారు రేపు పేపర్లో, అప్పుడే మళ్ళీ డిసెంబర్ వరకు వెళ్ళిపోయిందను. పేపర్లో వచ్చే దాన్ని బట్టి ఇప్పుడే DSC అంటే ఇప్పుడే బుక్ పట్టుకోవడము, ఇప్పుడు DSC లేదంటే డీలో పడిపోయే వాళ్ళకు టీచర్ జాబ్ రావడం కష్టమే మిత్రమా. మీకు కొద్దిగా కష్టం అనిపించినా ఈ పని మాత్రం చేయొద్దు మిత్రమా. DSCలో జాబ్ సాధించాలి అనే బలమైన కోరిక నీదైనప్పుడు, ఒక ఆత్మవిశ్వాసం నీలో ఉన్నప్పుడు, పట్టుదల నీలో ఉన్నప్పుడు నువ్వు ఎవరి మాట వినొద్దు. వెయ్యాల్సింది నీ యొక్క లుక్కు, ఆ బుక్కు, ఈ రెండు కలిస్తేనే నీ ప్రిపరేషన్లో వస్తుంది కిక్కు, అప్పుడే కలిసి వస్తుంది లక్కు. కాబట్టి అలాంటి అవకాశం రావాలంటే పకడ్బందీగా ప్లాన్ చెయ్యండి. 6 నెలల లోపు తప్పకుండా ప్రభుత్వం ఎగ్జామ్ అయిపోవడానికి ప్లాన్ చేస్తుంది. DSCకి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఒక క్లారిటీ తోటి ఉండండి. పేపర్లో వచ్చినంత మాత్రాన, టీవీలో వచ్చినంత మాత్రాన, ఎవరో చెప్పినంత మాత్రాన క్లియర్ కట్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే, వ్యూస్ కోసం ఎవరు చేయరు. నిజంగా చెప్పాలంటే నాకు ఎలాంటి యాప్స్ కూడా లేవు. నేను డబ్బులు సంపాదించుకునే ఉంటే యాప్స్ పెట్టి దాంట్లో ఎగ్జామ్ పెట్టి ఏదో రకంగా డబ్బులు సంపాదించుకుంటాం. కానీ అలాంటి ఉద్దేశం అస్సలు లేదు. నేను ఒక స్కూల్ అసిస్టెంట్, ఒక టీచర్గా చెప్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే ఒక క్లియర్ కట్గా గైడెన్స్ అనేటువంటిది మాకు లేకుండే పోస్ట్ పోన్ అనేటువంటిది అయింది వారం ముందల. మా 2012 DSC చాలా మదనపడ్డాము, చాలా బాధపడ్డాము. 2017 కూడా DSC అనేటువంటిది, TRT అనేటువంటిది పోస్ట్ పోన్ అయింది. క్లియర్ గైడెన్స్ లేక చాలా మంది ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాయిదాలు పోస్ట్ పోన్ అనేటువంటి దానికి చూసి నీ ప్రిపరేషన్ పోస్ట్ పోన్ చెయ్యకు మిత్రమా, నీ ఉద్యోగం కూడా పోస్ట్ పోన్ అవుతుంది. కాబట్టి బలంగా ఒక పని అనుకో, ఆ పని కోసం ప్రణాళిక వేసుకొని చదువు. ప్రామాణిక పుస్తకాల ఎంపిక అనేటువంటిది ముఖ్యము, తర్వాత ప్రిపరేషన్ అనేటువంటిది ముఖ్యము, తర్వాత ప్రాక్టీస్ టెస్టులు అనేటువంటిది ముఖ్యము. ఈ మూడే మూడు పాటిస్తే 100% ఉద్యోగం అనేటువంటిది నీ సొంతం అవుతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో కొన్ని రోజులేమో 11,700 అంటారు, కొన్ని రోజులేమో 18,000 అంటారు, కొన్ని రోజులేమో 20,000 అంటారు, కొన్ని రోజులేమో 24,000 టీచర్ పోస్టులు అంటారు. అసలు ఎన్ని పోస్టులు అనేటువంటిది క్లారిటీ రావడం లేదన్నా ప్రిపేర్ కావాలంటే అని చాలామంది అడుగుతూ ఉన్నారు.
ఎన్ని పోస్టులు కాదో నేను చెప్తున్నా, మీ సబ్జెక్టుకు ఎన్ని పోస్టులు ఉంటే నువ్వు ప్రిపేర్ కావాలనో వీడియో చూస్తే అర్థమవుతుంది నీకు. కాబట్టి 5 పోస్టులున్నా, 10 పోస్టులున్నా, 20 పోస్టులున్నా నేను ప్రిపేర్ అవుతా అనే కాన్ఫిడెన్స్ నీలో ఉన్నప్పుడు ఎవరు కూడా నిన్ను ఆపలేరు, ఆపే ప్రయత్నం కూడా చెయ్యరు, ఆపాలని కూడా చూడరు. ఆ రకంగా నీ ప్రిపరేషన్ కొనసాగాలి మిత్రమా. లేకుంటే కష్టమే, లేకుంటే నీకు ఇష్టం ఉన్న కష్టమంగా మారిపోతుంది. కాబట్టి నువ్వు నడిచేటువంటి దారి అనేటువంటిది ఆ రకంగా ఉంది మిత్రమా. ఒకసారి ఓపిక సహనంతో ముందుకు వెళ్తేనే 100% DSC అనేటువంటిది ఉంటుంది. నేను చెప్తున్నా స్కూల్ అసిస్టెంట్, మళ్ళీ చెప్తున్నా, స్కూల్ అసిస్టెంట్లు సింగిల్ డిజిట్లోనే ఉంటాయి. అదేవిధంగా ఎస్జిటీలు కొద్దిగా వందల్లో పోస్టులు ఉంటాయి. అవి కూడా దాదాపుగా మనము ఓపెన్లో చూసుకున్నట్లయితే 30-40 పోస్టులు మాత్రమే రావచ్చు. అదే రకంగా పీఈటీలు అయితే దాదాపుగా సింగిల్ డిజిట్లోనే ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనకడుగు వెయ్యకుండా నువ్వు వేసేటువంటి అడుగు బలంగా వెయ్యి. నువ్వు చేరాలనుకున్న లక్ష్యాన్ని చేరుకునేదాకా వెనకడుగు వెయ్యాలనే ఆలోచన, పోస్ట్పోన్ చేయాలనేటువంటి ఆలోచన నీ ప్రిపరేషన్ను నీ మైండ్లో రాకుండా ఉంటే 100% సగం సక్సెస్ అనేటువంటిది ఒక కన్సిస్టెంట్ మెయింటైన్ చేస్తే నీ యొక్క ప్రిపరేషన్లో 100% ఉద్యోగం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా, మీ కుటుంబ సభ్యుల్లాగా మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేటువంటిది ఏంటంటే, ఒక టీచర్ ఉద్యోగం సాధించాలంటే బలమైన కోరిక ఉంటే సరిపోదు, దానికి అనుగుణంగా ప్రణాళిక ఉంటేనే సాధించగలం మిత్రమా. కాబట్టి ఆ దశగా నీ అడుగు పడాలని, I can achieve అనేటువంటి కామెంట్ రూపంలో తెలియజేస్తావని, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కానీ తప్పకుండా నీకు 100% ఇస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.